స్నేహితులారా, meeku telusa ఛానల్కి స్వాగతం. మీకు వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.
మనలో చాలామందికి ముఖేష్ అంబానీ, నారాయణమూర్తి లాంటి వాళ్లలా పెద్ద బిజినెస్ కట్టాలని ఉంటుంది కదా. కానీ దానికి కోట్లలో డబ్బు కావాలి అనిపిస్తుంది. ఆ ఒక్క ఆలోచనే మనల్ని ముందుకు వెళ్లకుండా ఆపేస్తుంది. అయితే ఈరోజు మనం ఆ అపోహను పూర్తిగా తొలగించేద్దాం. అసలు డబ్బు లేకుండా బిజినెస్ స్టార్ట్ చేయటం సాధ్యమేనా? ఇది చాలామందిని తొలిచే ప్రశ్న. కానీ సమాధానం మనం అనుకున్న దానికి భిన్నంగా ఉంటుంది. ఒక విషయం చెప్తాను. బిజినెస్ చెయ్యాలంటే ముందు డబ్బు కావాలి. ఇది మనం నమ్మే అతిపెద్ద అబద్ధం. నిజమేంటంటే దానికి పూర్తిగా ఆపోజిట్లో ఉంటుంది. మరి ఆ రహస్యమేంటి? దాన్ని లెవరేజ్ అంటారు. సింపుల్గా చెప్పాలంటే మన సొంత బిజినెస్ కట్టడానికి వేరే వాళ్ల వనరులు, వాళ్ల సిస్టమ్స్, చివరికి వాళ్ల డబ్బునే వాడుకోవడం అనమాట. దీన్నే తెలివిగా రీసోర్స్ఫుల్నెస్ అని కూడా అంటాం. సరే, మొదటగా చూద్దాం మార్కెట్ను లెవరేజ్ చేయడం. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ ధీరూభాయ్ అంబానీ గారి కథ. ఈరోజు రిలయన్స్ ఇండస్ట్రీస్ విలువ ఎంతో తెలుసా? సుమారుగా 19 లక్షల కోట్లు. నమ్మలేకపోతున్నాం కదా? కానీ అంబానీ మొదలుపెట్టింది దాదాపు జీరోతో. ఈ నంబర్ చూస్తే ఆయన ఎంత సాధారణంగా మొదలుపెట్టారో అర్థమవుతుంది. అంబానీ మొదటిసారి ఈ లెవరేజ్ కాన్సెప్ట్ను ఎలా పట్టుకున్నారంటే, ఆయనకు సింపుల్ విషయాన్ని గమనించారు. యమన్లో పెట్రోల్ చాలా చౌక. అదే మన ఇండియాలో చూస్తే చాలా ఖరీదు. ఈ తేడానే ఆయన మొదటి అవకాశం. అయితే ఆయన అసలైన తెలివి బయటపడింది మాత్రం టెక్స్టైల్ మార్కెట్లో. ఆయన వాడిన స్ట్రాటజీ చూడండి. ఫస్ట్ కస్టమర్ దగ్గర ఆర్డర్ తీసుకోవడం, వాళ్ల దగ్గర్నుంచి డబ్బులు కూడా తీసుకోవడం, ఆ తరువాతే ఆ డబ్బుతో సరుకు కొనడం. అంటే ఏంటి? తన వ్యాపారానికి పెట్టుబడి పెట్టింది కస్టమర్లే. అదే అసలైన తెలివి. ఓకే, ఇప్పుడు రెండో కేస్ స్టడీకి వెళ్దాం. నాలెడ్జ్ని అంటే జ్ఞానాన్ని ఎలా లెవరేజ్ చేయాలో చూద్దాం. మన ఉదాహరణ నారాయణమూర్తి గారి కథ. ఇన్ఫోసిస్ ఈరోజు దాని మార్కెట్ విలువ 6.5 లక్షల కోట్లకు పైనే. కానీ ఇది మొదలైంది కేవలం 200 రూపాయలతో. ఆలోచించండి, 200 రూపాయల నుంచి లక్షల కోట్లకు. మూర్తిగారు ప్రపంచ మార్కెట్లో ఒక పెద్ద గ్యాప్ను పట్టుకున్నారు. అమెరికా, యూరప్ లాంటి దేశాలకి టాలెంట్ ఉన్న సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కావాలి, కానీ తక్కువ ఖర్చులో. అదే టైంలో మన ఇండియాలో ఏమో టాలెంట్ బోలెడుంది, కానీ అవకాశాలే లేవు. ఆయన సరిగ్గా ఈ రెండిటి మధ్య ఒక బ్రిడ్జ్ కట్టారని. ఇక్కడ వాళ్ళ స్ట్రాటజీ కూడా చాలా సింపుల్ అండ్ బ్రిలియంట్. ఫస్ట్ క్లయింట్తో డీల్ చేసుకున్నారు. వాళ్ల దగ్గర నుంచి అడ్వాన్స్గా డబ్బు తీసుకున్నారు. ఆ డబ్బుతోనే ప్రాజెక్ట్ చేయడానికి కావలసిన కంప్యూటర్ కొన్నారు. అంటే ఇక్కడ కూడా వాళ్ల డబ్బుతో వాళ్లకే పనిచేసిచ్చారు. సరే, మన మూడో కేస్ స్టడీ ఫ్లిప్కార్ట్. వీళ్ళు వేరే వాళ్ల స్టాకును ఎలా లెవరేజ్ చేశారో చూద్దాం. మనందరికీ తెలిసిన ఫ్లిప్కార్ట్ కథ ఇది. ఒక చిన్న గదిలో మొదలైన ఫ్లిప్కార్ట్ ప్రయాణం ఎక్కడిదాకా వెళ్ళిందో తెలుసా? 2018లో వాల్మార్ట్ వాళ్లు ఏకంగా $16 బిలియన్ కొన్నారు. అది దాని సక్సెస్ స్కేల్.
ఫ్లిప్కార్ట్ మోడల్ చాలా సింపుల్, కానీ చాలా పవర్ఫుల్. వాళ్ళు ఏ వస్తువుని సొంతంగా కొని స్టాక్ పెట్టుకోలేదు. సప్లయర్స్ దగ్గరున్న వస్తువుల్ని తమ వెబ్సైట్లో పెట్టారు. ఎవరైనా కస్టమర్ ఆర్డర్ ఇచ్చి డబ్బు కట్టిన తర్వాతే ఆ వస్తువుని వీళ్లు కొనేవాళ్లు. వాళ్ల మాటల్లో చెప్పాలంటే, మనమెందుకు స్టాక్ కొనాలి, ముందు సప్లయర్ల సరుకమ్ముదాం, అంతే. అయితే వాళ్ల సక్సెస్లో అతిపెద్ద టర్నింగ్ పాయింట్ ఏంటో తెలుసా? క్యాష్ ఆన్ డెలివరీ, అంటే సిఓడి. అప్పట్లో ఆన్లైన్లో డబ్బులు కట్టాలంటే మనవాళ్లకు చాలా భయం. ఈ ఒక్క ఫీచర్తో ఫ్లిప్కార్ట్ ఆ నమ్మకాన్ని సంపాదించుకుంది. చూస్తుండగానే వాళ్ల సేల్స్లో 60% పైగా సిఓడి ద్వారానే జరిగేవి. ఇదొక విప్లవం. ఇప్పటిదాకా మనం చూసినవి స్ఫూర్తినిచ్చే కథలు. ఇప్పుడు ఆ కథల నుంచి మనం నేర్చుకున్న పాఠాలతో ఎవరైనా ఉపయోగించగలిగే ఒక సింపుల్ ఫార్ములాకి వద్దాం. మొదటిది, సమస్యను వెతకండి. కొత్త ఐడియాల కోసం వెయిట్ చెయ్యొద్దు. దాని బదులు నారాయణమూర్తిలాగా లక్షల మందికి ఇబ్బంది కలిగిస్తున్న సమస్యలు ఏమున్నాయో లిస్ట్ రాయండి. రెండోది, నెట్వర్క్ కట్టండి. డబ్బు కన్నా ముందు కావలసింది నెట్వర్క్. మీ సొల్యూషన్ను మార్కెట్లోకి తీసుకెళ్లడానికి ఇతరుల సహాయం తీసుకోండి. మూడోది, చిన్నగా మొదలుపెట్టండి. ధీరుభాయ్ అంబానీలాగా ఒకేసారి వందల మంది కస్టమర్ల గురించి ఆలోచించొద్దు. ఒక్క క్లయింట్తో స్టార్ట్ చేయండి. 10,000 నుంచి లక్ష, లక్ష నుంచి ముందుకు ఒక్కో అడుగే వెయ్యండి. రిస్క్ చాలా తక్కువగా ఉంటుంది. నాలుగోది, ఇది చాలా ముఖ్యం, నేర్చుకోవాలని ఆకలితో ఉండండి. ఆఫీసులో కూర్చుని పేపర్లు చూస్తే బిజినెస్ అర్థం కాదు. ఫీల్డులోకి దిగండి. అక్కడే అసలైన వ్యాపారమేంటో తెలుస్తుంది. చూడండి, పెద్ద పెద్ద బిజినెస్ టైకోన్స్ అందరూ గ్రౌండ్ లెవెల్ నుంచే వచ్చారు. ధీరుభాయ్ అంబానీ పెట్రోల్ పంప్లో సేల్స్మెన్గా చేశారు. రతన్ టాటా గారు ఏకంగా టాటా స్టీల్ ఫ్యాక్టరీలో కూలీలతో కలిసి పనిచేశారు. నారాయణమూర్తి ఒక చిన్న జీతంతో ఇంజనీర్గా మొదలుపెట్టారు. వీళ్ళందరూ కింద నుంచి నేర్చుకున్నారు కాబట్టే అంత పైకెదిగారు. సరే, ఇప్పుడు జీరో రూపీ ఫార్ములా ఏంటో మనకు స్పష్టంగా తెలిసింది. మరిప్పుడు ఆలోచించాల్సిన ప్రశ్న ఒక్కటే. మన చుట్టూ ఉన్న ఎన్నో సమస్యల్లో మనం మొదటగా పరిష్కరించబోయే సమస్య ఏది? మీ ప్రయాణం ఈ ప్రశ్నతోనే మొదలవుతుంది.
Demat account open చేయడానికి ఈ QR code scan చేయండి.